స్వయంగా చంద్రబాబు గారే ఒక సభలో మాట్లాడుతూ ఇది కేవలం కక్షపూరిత పాలన, మా పైన కక్ష తీర్చుకుంటున్నారని చెప్పి ఆయన ప్రకటించారు. రేపు గనక మీరు అధికారంలోకి వస్తే మీ పాలన కూడా కక్షపూరితంగా ఉంటుందా, లేకపోతే ఫ్రీగా వదిలేస్తారా?
అంటే వాళ్ళు చేసింది మేము చేస్తే వాళ్ళకు మాకు ఏం అర్థం ఉంటుంది? వాళ్ళందరిపైన ఖర్చు పెట్టుకొని నాకు ఓటేయినోడి పైన అంతా నేను రోజు ఇబ్బంది పెడతానను, లేదా నేను అందరినీ బెదిరించేసి నేను రాజకీయాల్లో ఎదగాలని అనుకుంటే డెఫినెట్గా ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. అట్లని తప్పు చేసిన వాడిని వదిలిపెడితే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి శిక్ష పడి తీరాల్సిందే. ఈరోజు ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే నిజంగా తప్పు లేకుండా ఇటుపక్క ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, సామాన్యమైనటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి నష్టం కలిగించి వాళ్లకు సమస్యలు సృష్టించిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకంటే మళ్ళీ భయపడాలి బయట వాళ్ళు. అటువంటి వాళ్ళపైన మేము రివెంజ్ తీసుకొని, రివెంజ్ అనను కానీ అటువంటి వాళ్ళపైన మేము దృష్టి పెట్టి శిక్షించాలి. కానీ వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళు చేసినట్టు పనికిరాని పనులన్నీ చేస్తే ఇంక వాళ్ళకు మాకు తేడా ఏముంటుంది? వాడు ఎరుముండు అయినప్పుడు మేము ఎరుముండు పని చేస్తే ఇద్దరు ఎరుముండులే కదా, ఇద్దరు తప్పుడోళ్ళు అవుతాం కదా. కాబట్టి వాడు చేసిన తప్పులు మేము చేయము, అట్లని తప్పు చేసిన వాడిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడుతుంది.
ప్రధానంగా మీరు పోలీస్ అధికారులని ప్రభుత్వ ప్రభుత్వ అధికారులని అంటున్నారు, మీరు ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలారు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వం చెప్పిందే చేయాలి. రేపు మీరు వచ్చినా కూడా మీరు చెప్పింది వాళ్ళు చేస్తారు. సో ప్రభుత్వ ఉద్యోగులను తప్పుపట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఏం చేయాలి, ఎంతవరకు చేయాలి అంటే ఏదంటే అది చేయడమేనా? ప్రభుత్వ ఉద్యోగం అయితే అధికారం చెప్తే నువ్వు ఏం చెప్తే అది చేస్తావా? చేయవు కదా. ఇదివరకు ఎవరు చేసేటోళ్ళు కాదే. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారులు మంత్రులు చెప్పినంత మాత్రాన, లేదంటే ఎవరు చెప్పినంత మాత్రాన నేను ఏదంటే అది నీ మనసుకు నచ్చని పనులన్నీ చేస్తారా? ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేయమంటే చేస్తారా? ఊరికే వాడి మీద పోయి దావును దారిని పోయి వాడి మీద నువ్వు కేసు పెట్టేసి వాడి ఎత్తి లోపల ఏంటి వేసేస్తారా? అది తప్పు కదా. తప్పు చేసింటే శిక్ష శిక్షించు, తప్పు చేయకుండా నువ్వు శిక్షిస్తానంటే నువ్వు వాడు చేసిన పని అంతా నువ్వు చేస్తే అది ఎట్లా కరెక్ట్ అనుకుంటావు? అది తప్పు. అందుకే చెప్తుంది, అట్లా చేసిన అధికారులు కూడా శిక్ష పడాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా మనస్సాక్షి ఉంది. నీ ఏదో నీ ఉద్యోగం కోసమో నువ్వు వీడు పని చేయాలనో నువ్వు ఏదంటే అది చేస్తే ఎట్లా? నీకు ఉద్యోగం ఉంది, ఇక్కడ కాకపోతే ఇంకో చోట చేస్తావు, అక్కడ కాకపోతే ఇంకో చోట చేస్తావు. ఎక్కడైనా నీ ఉద్యోగం ఎవడు బీకలేడు కదా. నీ ఉద్యోగం బీకలేడు, నీ మనస్సాక్షిని ఎవడు తీయలేడు. కాబట్టి నీకు నచ్చినట్టు చేయి, నీకు ఏది నచ్చితే ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయి, ఎందుకు భయపడతావు అంటున్నా. అందుకని ప్రభుత్వ ఉద్యోగుల పైన మాట్లాడుతున్నాం. కానీ ప్రభుత్వ ఉద్యోగులను మీరు మీరు మనుషులుగా పనిచేయండి, మనస్సాక్షితో పనిచేయండి, వాడు వాళ్ళు చెప్పిన తప్పులని చేయొద్దండి అనే కదా మేము చెప్తున్నాం.